ఉమ్.
చూసినావా? ఇది చాలా కష్టం అండి ఇరుకులో పనులు ఇవి.
ఆ, ఎంత కష్టం.
ఇదిగో ఫినిషింగ్ వర్క్ చేస్తున్నాం మేము, ప్లాస్టింగ్లు ఇవన్నీ. ఇది కింద కింద నుంచి పైకి ఐదు ఫీట్లు అండి ఇది.
అవును, జగన్ పంపుతావా చంద్రబాబు నాయుడు?
ఇరుకులోనే చేయాలి ఈ పని అంతా.
చంద్రబాబు నాయుడు పంపుతావా?
కష్టంగా ఉంటుంది ఇరుకులో పని.
అంటే చంద్రబాబు నాయుడుకే
చంద్రబాబు నాయుడు ఏం పట్టించుకోడమ్మా? చంద్రబాబు నాయుడు పట్టించుకుంటాడా మన పనిని?
మనం మనం పట్టించుకో,
చంద్రబాబు నాయుడు చూస్తాడా, ఒబామా చూస్తాడా?
మన కాడ పట్టించుకో కదా మరి.
చంద్రబాబు నాయుడు వచ్చి అంటే ఈ సందులో పని చేయమంటున్నారండి వీళ్ళు.
మరి అంతదా మరి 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 ఎవరు మనకి డబ్బులు
చంద్రబాబు నాయుడు వచ్చి చూడక్కర్లేదు, చంద్రబాబు నాయుడు ఎన్ని ఒకటి ఇస్తే చాలు.
మనకి ఎంత చంద్రబాబు
చంద్రబాబు నాయుడు ఇస్తాడు డబ్బులు.
ఆహా.
అది మన మన సార్కి పంపుతానువా?
ఉమ్.
ఎన్ని చుట్టూ పంపుతావు, ఎంత చూడటాడు సారు. చక్కగా పట్టు పట్టడమే. ఇంకా నిన్న మనమే అయిపోయింది. ఎక్కువ సమయం. అదే కష్టం ఎలా ఉన్నా
ఒరిటో
చూడమా,
ఇది ఎంత కష్టం అనుకుంటున్నారండి నా పని. అటు ఇటు చూడటం కూడా కష్టం ఇది.
చూడకూడదు, చూడ సండే
మా చంద్రన్న, మా పావనన్న ఏదన్నా కలిగించి మాకు వీడియోని అందరికీ షేర్ చేసి ఏదన్నా లోకేష్ అన్న మా అందరికీ మా కష్టాన్ని గుర్తించి మాకు ఏదన్నా మంచి డబ్బులు కానీ మంచి పథకాలు కానీ చేస్తే మా తాపీ మేస్త్రికి.
లోకేష్ అన్న చూడాలి.
చంద్రబాబు కాదా? అప్పుడు జగన్ వేసిన డబ్బులు మీకు
చంద్రన్న వేస్తానన్నాడు, చంద్రన్న వేయలేదు.
జగన్ వేస్తా అన్నాడు, వేయలేదు.
జగన్ వేస్తానన్నాడు, జగన్ అన్న వేయలేదు.
జగన్ కాదు.
మా వాళ్ళు తినేసి వాళ్ళు
ఆటో డ్రైవర్లకి, టైర్లకి, మంగళోడికి,
వీళ్ళ
ఆరు మేదరికి ఆరు మేదరికి ఐదు వేలు వేస్తున్నాడు.
తాప మేస్త్రి తాపే ఇచ్చినాడు పట్టుకోమని.
మిసర్లు ఇచ్చినాడు కదా
వీళ్ళందరూ మా కష్టాన్ని బట్టి నమ్ముకుని ఇల్లులు కట్టుకున్న వాళ్ళు కానీ మాకు ఇచ్చేవాడు ఎవరు లేడు.
సండే సాపి మీద మిసర్లు ఇచ్చినాడు కదా మిసర్లు
అమ్మ పంట చీపురు ఇవ్వండి నాకు. మిషన్లు మాకేమీ లేదమ్మా, ఇవ్వలేదు.
చూడరా
మా సైడు మిషన్లు కాదు కదా, ఒక మిషన్కి వేసి బ్లేడ్ కూడా ఇవ్వలేదు.
అదా
ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, అలాగే చూస్తున్నారు.
ఎండలోన వానలోన
ఎండ వాన ఇంకేం ఉండదు. తాపి పని అంటే ఇంతే. తాపి పనికి మాత్రం ఎవడో ఏ పథకం పెట్టడో ఇవ్వడం.
ఎరుకులోనే
ఈ ఇరుకులోనే సావాలి, ఇరుకులోనే బతకాలి. మేము కట్టిన ఇంట్లో మాత్రం పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టించేసుకుంటారు. మరి అలా చేస్తే ఎలా ప్రభుత్వం అంటేనే? ప్రభుత్వం మమ్మల్ని చూడాలా, ప్రభుత్వాలు మమ్మల్ని చూడవు, మా కష్టాలు మాయే. ఏదన్నా మంచి పథకం పెట్టి ఒక అరవై వేలు ఎనభై వేలు లోన్లు లాంటివి వస్తే మేము కొంచెం ఊపిరి పీల్చుకుంటాం, కొంచెం మా కష్టాలు తగ్గుతాయి. ఇదిగో అప్పులు తీరితే ఏది మాకు బ్యాలెన్స్గా ఏది చెయ్యట్లేదు
అప్పులు తీరుతాయి.
అవన్నీ ఎక్కించి అవన్నీ ఎక్కించి చల్లం.
ప్రభుత్వం.
నెలకో సంవత్సరంకో ఇయ్యాలి అంతే కొంత డబ్బులు.
ఎవ్వరు అయ్యరు మాకు ఈ కష్టం. తెల్లవారులు ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరింటి దాకా చేస్తే మాకు ఎనిమిది వందలు ఇస్తారు.
ఆరు
చేస్తూనే ఉండాలి. ఇదిగో ఇరుకులో ప్లాస్టింగ్ ఉంది, ఇప్పుడు ఎలా చేయాలో అర్థం కావట్లేదు. అమ్మా తల్లి, అమ్మా కొంచెం నీళ్ళు ఇవ్వండి.
నీలా
పైప్ లాక్కొచ్చి పైప్ ఇస్తే ఇది మూసేసి, ఇదిగో అన్న ఇది గ్యాప్ అయితే అడుగు వచ్చింది. ఇది ఈ అడుగులోని కింద ప్లాస్టింగ్ ఉంది, షేడ్ కింద సజ్జ కిందను.
అలా పడి అక్కడే వాళ్ళ
ఇదంతా మేము చెయ్యాలి ఇప్పుడు. ఇది చూసి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్ మా కష్టానికి. అయితే పేగులంతా బయటకు వచ్చేస్తున్నాయి ఈ కష్టాలు. ఇవి పని అయితే ఎప్పుడు ఇలాగే ఇరికిరికిగా ఉంటుంది, కానీ ఒక్కోసారి దొరుకుతుంది. మరి సరిగ్గా దొరుకుపోతాం ఇక్కడ ఇరుకులో పడ్డ వాళ్ళు. ఇక్కడ పట్టించుకోవడం ఉండదు, మళ్ళీ తిప్పటాకు ఉండదు. మరి లెగుతున్నాను మరి. సర్లే, ఈ కూర ఇలాగే కుకింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇరుకులో అని వదిలేశారు ముందే,
కష్టమని
కష్టం అని వదిలేశారు. మాకు తగులుతుంది చూడు, వజ్రం లాంటి పని తగిలింది ఇవాళ. ఈ బోరం ఒక అరవై ఫీట్లు ఉంటుంది ఇది. అమ్మా పైప్ ఇవ్వండి, పైప్ కడతా.
నీళ్ళు కాదు, నీళ్ళు కాదు, నీళ్ళు
జాగ్రత్త అమ్మ, నెత్తి మీదకి ఆడేస్తావు ఎవరి నెత్తి మీద.
జగన్ వంక చేసాడు,
గమ్మెల బెండ్ చేయండి అమ్మా కొద్దిగా. ఓ గమ్మెల లేకపోతే పోయిన గమ్మెలను ఉంటాయి కదా.
వంక చేసాడు మే అనిసిట్ అయిపోద్ది కిందకి. వేయడానికి కూడా బాగా వస్తుంది.
ఎంత కష్టపడి చేస్తున్నాం చూడండి ఇరుకులో పని ఇది.
కొంతమంది అంటున్నారు పని మామూలే కదా, చేయటమే కదా గోడ అంటున్నారు. అంత ఇరుకులో ఎంత కష్టంగా చేస్తామో చూడండి. ఇక్కడ యువతల ప్లేస్ లేదు, యువతల ప్లేస్ లేదు. బిల్డింగ్ సొంతమయంగా ఉంది ఇది. ఈవిడైతే మాల్ అందిస్తుంది మాకు పైనుంచి. అనంతరెడ్డి అతని పేరు. రెడ్లు మాత్రం పాలన చేస్తున్నారు కానీ రెడ్ల్లో కూడా ఇలా పని చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉండిపోయారు. అనంతరెడ్డి శ్రీకాకుళం జిల్లా అతనిది,
బత్తిలి మామిడి మండలం.
మామిడి మండలం. ఎర్రన్నాయుడు గారు వాళ్ళ అబ్బాయి గారు చేస్తారా ఇవి అంటున్నారు కానీ ఏం చేయట్లేదు. వీళ్ళైతే పని కష్టపడుతూనే చేస్తున్నారు.
ఎవరికి బత్తిలు అని తెలియదు.
బత్తులు అన్న ఊరే కొంతమందికి తెలియదు. శ్రీకాకుళం నుంచి వచ్చి వలస వచ్చి చేసుకుంటున్నారు వీళ్ళు. మామిడి మండలం. ఎప్పుడో పని చేసినందుకు మీకు ఏమైనా ఎగస్ట్ ఇస్తారండి?
మాకు ఏమి ఎవరండి,
ఏమి ఇవ్వరండి?
ఈ డబ్బులు వారం విడిచి వారం ఇస్తారు. అయ్యో
అయ్యమ్మా మాది అయ్యమ్మా అయ్యమ్మా.
కొద్దిగా తగ్గించమ్మా, మాలో ఒక తగ్గించి కొద్దిగా.
ఎంత ఇరుకులైనా ప్లాస్టింగ్ అయిపోతుందండి, మేము అయితే గ్యారంటీ ఇస్తాము. అయితే పని అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. చేతులు ఇవన్నీ మొత్తం ఇంటికి వెళ్ళేటప్పటికి మేము ఎర్రగా తయారైపోతాయి. మావి రెడీగా ఉంటాయి. కొబ్బరి నూనె డబ్బా రెడీగా ఉంచుకుంటారు ఇంటి దగ్గర. అది రాసుకుని మళ్ళీ పొద్దున్నే పనికి వచ్చేయడమే. Very good. ఇరుకులో పని అయితే ఫినిషింగ్ అయిపోవచ్చింది.
తొర్రలు మొర్రలు అవతల.
బోనాలు ఇవి పెట్టుకుని వస్తూ ఉన్నాం. ఇదిగో సీలింగ్లు పని. ఇదిగో
మళ్ళీ ఒకటి మెత్తలే.
ఏంటి?